సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
గుండెల్లో నా భారం దించే ధైర్యానివి నీవేరా, నువ్వు తప్ప ఏముందిరా, విశ్వం వెతికిన దొరకదురా, నాన్న ప్రేమకే అర్థం రా, నాన్నకు మించిన ప్రేమేదిరా. నేను మా ఫాదర్ దగ్గర మ్యూజిక్ నేర్చుకున్నాను.
అందుకే ఫాదర్కి గిఫ్ట్ ఇచ్చేసావా ఈ పాట పాడి? ఎక్కువ నాన్న అంటే ఇష్టం కదా నీకు, నాన్న కూతురు కదా. నాన్న అంటే ఒక ఎమోషన్, నాన్న అంటే ఒక బాధ్యత. ఈ క్యూట్ సింగర్ మనతో పాటు ఉంది విష్ణుప్రియ. తన మాటల్లో ఎంత అద్భుతంగా నాన్న కోసం చెప్తున్నారు అంటే నిజానికి ఒక ఎమోషన్ ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది పాట వింటే. అందుకే సుమన్ టీవీ విష్ణుప్రియని విష్ చేయడానికి, పలకరించడానికి వచ్చేసింది. సరే, ఫస్ట్ మన ఇద్దరం అందరికీ ప్రేమగా, నాన్నలందరికీ ప్రేమతో ఫాదర్స్ డే శుభాకాంక్షలు చెప్దామా? Right, okay. Happy Father's Day.
Happy Father's Day.
Yes, Father's Day, Father's Day కావచ్చు, మదర్స్ డే కావచ్చు, అమ్మా నాన్న ప్రేమకి ఒక ప్రత్యేకమైన రోజు అంటూ అవసరం ఉండదు. ఎందుకంటే నిత్యం మనతో వాళ్ళ ప్రేమ ఉంటుంది, నిత్యం వాళ్ళ బాధ్యత ఉంటుంది. కాకపోతే వాళ్ళకంటూ ఒక రోజు కేటాయించి వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళ ఇంపార్టెన్స్ని ఇంకా ఇంకా గుర్తు చేసుకుంటూనే వాళ్ళకి ఒక గిఫ్ట్గా ఒక డే అంటూ మనం క్రియేట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు అందరం ఏం చేసుకుంటున్నాం?
Father's Day.
Father's day చేసుకుంటున్నాం. సో ఈ అకేషన్తోనే నాన్న, ఈ నాన్నకు ప్రేమతో అంటూ విష్ణుప్రియ మొదలుపెట్టిన ఈ పాటలో ఎంతో ఎంతో అద్భుతమైన పదాలు ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేస్తున్నాయి. ఇంతకీ ఈ పాట స్టార్టింగ్లోనే నాకు నాన్న అంటే ఎంత ఇష్టమో తెలుసా అంటుంది విష్ణుప్రియ. నిజానికి మా నాన్నన్న, మీ నాన్నన్న, మీ నాన్నన్న మీ అందరికీ చాలా ఇష్టం కదా. సో మీకున్న ఇష్టాన్ని కామెంట్లు కూడా తెలియచేయండి. ఫస్ట్ విష్ణుప్రియతో అయితే మాట్లాడేద్దాం. Hi Vishnupriya.
Hi ma'am.
Yes, first time ఇది పాట రికార్డ్ చేయడం? అవునా? చాలా క్యూట్గా ఉంది తెలుసా నీ voice.
Thank you ma'am.
Yes, ఇప్పుడు నేను నీ దగ్గరికి రాకముందు నువ్వు ఆల్రెడీ రికార్డింగ్లో ఉన్నావు కదా. ఫస్ట్ స్టార్టింగ్లోనే నాకు నాన్న అంటే చాలా ఇష్టం అన్నావు క్యూట్గా, ఏదో ఒకసారి చెప్పది.
నాకు నాన్నంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టమా? ఎందుకు నాన్నంటే అంత ఇష్టం?
ఎందుకంటే మనం ఏ ఫాదర్నైనా అడిగినప్పుడు, ఏవైనా అడిగినప్పుడు కొనిస్తారు. ఎందుకంటే వాళ్ళకి మనమంటే ఇష్టం ఎక్కువ.
ఇష్టం.
సో అందుకే నాకు చాలా ఇష్టం.
ఎస్, నిజానికి విష్ణుప్రియ తన వయసు చిన్నదైనా కూడా తన వాయిస్లో నాన్న అనే ఒక ఎమోషన్ని ఎంత బాగా క్యారీ చేయగలిగిందంటే ఈ పాట మీ అందరు కూడా పూర్తిగా వినొచ్చు. సో నాన్న అంటేనే ఒక ఎమోషన్, ఒక బాధ్యత అని ఎందుకన్నాం. అమ్మ నాన్న మన లైఫ్లో, ప్రతి ఒక్కరి లైఫ్లో వీళ్ళిద్దరూ లేకపోతే మనం అంటూ లేనే లేం. ఎందుకంటే దేవుడితో మనం క్రియేట్ చేయబడి ఉన్నా కూడా మనం ఈ భూమి మీద బ్రతికున్నంత కాలం మనల్ని బాధ్యతగా కంటికి రెప్పలా చూసుకునేది వాళ్ళిద్దరే. నాన్న ఎందుకు వెనకబడ్డాడు అని ఓ సినీ కవి చెప్పినట్టు అమ్మ ఫోకస్ అయినంతగా నాన్న ఎప్పుడూ ఫోకస్ అవ్వడు. కానీ మన వెనకతలు అమ్మ వెనకతలు ఉండే ధైర్యం ఎవరు?
డాడీ.
డాడీ, నాన్న. ఎస్, ఒక్కసారి పాడదావా పాట? ఎస్,
గుండెల్లో నా భారం దించే ధైర్యానివి నీవేరా, నువ్వు తప్ప ఏముందిరా, విశ్వం వెతికిన దొరకదురా, నాన్న ప్రేమకే అర్థం రా, నాన్నకు మించిన ప్రేమేదిరా, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
సూపర్. ఏం చదువుతున్నావు విష్ణుప్రియ?
నేను ఇప్పుడు సెవెంత్ క్లాస్.
7th క్లాస్కి వచ్చావు. ఓకే, ఎక్కడ నేర్చుకున్నావు మ్యూజిక్?
నేను మా ఫాదర్ దగ్గర మ్యూజిక్ నేర్చుకున్నాను.
అందుకే ఫాదర్కి గిఫ్ట్ ఇచ్చేసావా ఈ పాట పాడి?
ఫాదర్స్ డేకి పాట పాడి మా ఫాదర్కి.
నువ్వెంత అద్భుతంగా పాడావో వర్డ్స్ కూడా, పదాలు కూడా అంత అద్భుతంగా ఉన్నాయి. నాన్న అంటే ఇంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు, నాన్న అంటే మన కోసం ఇన్ని సాక్రిఫైస్ చేస్తున్నాడని పాటలో లిరిక్స్ ఉన్నాయి కదా. ఎవరు రాశారు విష్ణుప్రియ పాట?
ముత్యాల నాయుడు అనే ఒక లిటిల్ పాట.
లిరిక్ రైటర్ రాశారు. సో అప్పుడు నువ్వే పాడితే బాగుంటుంది అన్నారా? మరి ఫస్ట్ అటెంప్ట్కి బాగా పాడగలిగావా?
ఫస్ట్ నాకు ఫస్ట్ టైం రికార్డింగ్ కాబట్టి లీలా శివ సార్ అన్నారు. ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చి పాడినప్పుడు
లీలా శివ గారు అంటే మ్యూజిక్ డైరెక్టర్.
మ్యూజిక్
ఎస్,
అప్పుడు ఫస్ట్ నేను పాడినప్పుడు షూటింగ్ పర్పస్ అది పాడమన్నారు, కానీ నేను బాగా పాడలేదు. సో సార్
కానీ నేను బాగా పాడలేదు.
అన్నారు ఒక 1 డే గ్యాప్ ఇస్తాను, ఆ ట్యూన్ మైండ్లో బాగా పెట్టుకోమని అని అన్నారు. సో 1 డే గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆ మొత్తం సాంగ్ రికార్డ్ చేస్తే సూపర్ వచ్చింది.
సూపర్ వచ్చిందా? నిజంగా సూపర్గా వచ్చింది. నేను కూడా బాగా విన్నాను కదా, చాలా బాగుంది. సో ఫాదర్స్ డే కాబట్టి చక్కగా క్యూట్గా రెడీ అయ్యి రికార్డింగ్ స్టూడియోలో నాన్నకు ప్రేమతో అంటూ పాట మొదలుపెట్టింది. నిజానికి మీ అందరి లైఫ్లో కూడా నాన్నతో ఉన్న ఎమోషన్, నాన్న బాధ్యత, నాన్న లేని వాళ్ళు చాలా మిస్ అవుతూ ఉంటారు. ఎంత కూడా మీరు సుమన్ టీవీ ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్లు కూడా మీ ఫీలింగ్స్ అనేవి మీ నాన్నగారితో మీకున్న బాండింగ్ దానికోసం కూడా పెట్టండి. ఎందుకంటే నేటి తరానికి అమ్మా నాన్న ఇంపార్టెన్సే కాదు, అమ్మమ్మ తాతయ్యల ఇంపార్టెన్స్ కూడా మనం చెప్పాలి. ఎందుకంటే మానవ సంబంధాలన్నీ మనీ రిలేషన్స్గా మారిపోతున్నాయని ఓ సినీ కవి చెప్పినట్టు బంధాలు, బంధుత్వాలు ఇవన్నిటికన్నా ముందు మనల్ని బాగా పెంచడానికి, మన భవిష్యత్తు తీర్చిదిద్దటానికి అమ్మా నాన్న పడే కష్టమే కాదు, వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే వాళ్ళు 20s 30sలో వాళ్ళకు ఒక లైఫ్ ఉంటుంది, ఎంజాయ్ చేయాలి. యంగ్ ఏజ్లో కూడా పిల్లలు పుట్టారు అని మొదలు పెట్టగానే వాళ్ళ జీవితం అంతా అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు పిల్లల పైన. ఎందుకంటే కష్టం, సుఖం ఇవన్నీ వదులుకుంటారు, ఎంజాయ్మెంట్స్ వదులుకుంటారు, వాళ్ళకున్న అచీవ్మెంట్స్ వదులుకుంటారు. ఇవన్నీ కూడా సాక్రిఫైస్ చేసింది మన కోసమే, అంటే పిల్లల కోసం. సో ఇంత క్యూట్గా నాన్న ప్రేమను మనందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు తన వాయిస్తో చూపించింది విష్ణుప్రియ. రియల్లీ గ్రేట్ నాన్న, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నువ్వు మంచి పాటలు పాడాలి, ఓకేనా? సో నాన్న ఏమన్నారు పాట విన్నాక?
బాగుందన్నారు.
బాగుందన్నారా? నాన్న కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చి ఉంటాయి కదా. నాన్న ఏనా నేర్పించారు నీకు మ్యూజిక్? ఎస్. ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే ఇంకా మూవీస్కి కూడా పాడడానికి రెడీనా నువ్వు?
లేదు, ఇంకా ఇంకా ప్రాక్టీస్ చేయాలి.
ఇంకా ప్రాక్టీస్ చేయాలి. Good word. ఎందుకంటే ఇంకా మోర్ ప్రాక్టీస్ చేస్తే ఫస్ట్ ఈ పాటతోనైతే నువ్వు బాగా కనెక్ట్ అయిపోయావు. మొన్న యూట్యూబర్ ఒక అమ్మాయి అమ్మ పాట పాడింది కదా, ఇప్పుడు నువ్వు నాన్న పాట పాడావు, చాలా బాగా అనిపించింది. సరే, నాన్న అంటే నీకు ఎందుకు అంత ఇష్టం? బాగా కొడతారానా?
అంటే లేదు,
కొట్టరా?
అంటే ఎక్కువగా అల్లరి చేస్తే తిడతారు, కొట్టరు.
ఎక్కువ అల్లరి ఏం చేస్తుంటావు?
అంటే కిచెన్లోకి వెళ్ళి కిచెన్ పార్ట్ చేసుకోవడం.
ఎందుకు? అమ్మకు పని అప్ప చెప్పాలి కాబట్టి కదా.
లేదు, ఇప్పుడు నేను ఏమైనా తప్పుగా పాడాను అనుకో తిడతారు, ఎందుకంటే పాటలో తప్పు ఉంటుంది కదా.
తప్పులు ఉండకూడదు కదా, బాగా పాడాలి కదా. ఎవరు పాడారు అంటే మీ నాన్నగారు మా అమ్మాయి పాడిందని చెప్పుకోవాలి కదా. ఇన్ని నడుస్తూ ఉంటాయి కదా. ఎస్. ఇంకా నెక్స్ట్ ఏంటి?
అండ్ ఎక్కువగా తినకపోతే తిడతారు,
తినాలి కదా మరి మనం. ఎస్. ఇంకా
అంతే. దానికి
ఇంక ఇవన్నీ కూడా అమ్మ ఎంత కేర్గా చూసుకుంటుందో నాన్న కూడా. ఎక్కువ నాన్న అంటే ఇష్టం కదా నీకు, నాన్న కూతురు కదా. ఎస్. ఇంతసేపు మాట్లాడుతున్న ఒక్కసారైనా అమ్మ కోసం చెప్పింది, ఆ నాన్న కోసమే చెప్తా ఉంది. సో ఎనీహో, ఎందుకంటే ఫాదర్స్ డే కాబట్టి నాన్న కోసమే మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన రోజు ఇది. సో అమ్మా నాన్న చాలామంది వీళ్ళు లేని వాళ్ళు కూడా చాలా చాలా మిస్ అవుతూ ఉంటారు. ఉన్నవాళ్ళు కూడా కొన్ని వాల్యూస్ తెలియక తల్లిదండ్రుల్ని దూరం పెడుతున్న వాళ్ళు ఉన్నారు. అట్లీస్ట్ కొన్ని పాటలు మనల్ని మాట్లాడిస్తాయి, ప్రభావితం చేస్తాయి అంటారు. కొన్ని మాటలు ఎంత పవర్ఫుల్లో కొన్ని పాటలు కూడా అంతే పవర్ఫుల్ అని అయితే నేను బలంగా నమ్ముతాను. సో ఎందుకంటే విష్ణుప్రియ పాడిన పాటలో చాలా చాలా పదాలు ఉన్నాయి. మనం ఎక్కడ ఓడిపోకుండా అనుక్షణం మన కోసం ఓడిపోతూ మనల్ని గెలిపించేవాడే నాన్న. అంతకు మించి నేను ఇంకేం ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. సో ఒక ఎమోషన్. సో నాన్న కోసం మీకు కూడా మీ మైండ్లో ఏమనిపిస్తుందో హృదయపూర్వకంగా ఒక మెసేజ్ కూడా మన సుమన్ టీవీ కామెంట్ బాక్స్లో మీరు కూడా కామెంట్ చేయండి. మీ నాన్నగారితో మీకు కూడా బాండింగ్ కావచ్చు, ఆయన ఇంపార్టెన్స్ కావచ్చు, మిస్ అయిన వాళ్ళైతే నాన్నని ఎలా మిస్ అయిపోయారు ఆ విషయం కూడా మీరు షేర్ చేసుకోవచ్చు. కానీ కమింగ్ ఫ్యూచర్కి మనం మానవతా విలువల కోసం చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. సో కుటుంబ విలువలు కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి సో లిరిక్ రైటర్కి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే మ్యూజిక్ అందించిన లీలా శంకర్ గారికి కూడా. ఎందుకంటే ఒక అకేషన్ వచ్చిందంటే పిల్లల ద్వారానే ఒక మెసేజ్ ప్రపంచానికి ఇవ్వాలి అనుకోవడం గ్రేట్ కదా. సో ఇదైతే ఈ పాట పెద్దవాళ్ళు కూడా పాడొచ్చు, కానీ నాన్న కోసం క్యూట్ పిల్లలు పాడితే బాగా పాడతారని నిన్ను సెలెక్ట్ చేసుకున్నారు కదా. సో మొత్తానికి ఫైనల్గా మళ్ళీ హ్యాపీ ఫాదర్స్ డే చెప్దామా నాన్నలందరికీ? Happy Father's Day.
Happy Father's Day.